ఎటు పిలిచినా గోవిందనామం వింటూ ఉంటారు. కానీ భగవంతుడికి చేరాలంటే ఎలా పిలవాలి? గో నాభి నుంచి పిలవాలి, విన్ గొంతు నుంచి పిలవాలి, దా నాలుక నుంచి పిలవాలి. పిలవండి. గో విన్ దా, గో విన్ దా. మనసులో అనుకుంటూ ఉంటాం గోవింద, గట్టిగా అంటూ గోవిందా. కొంతమంది గోవిందా ఎలా పలకాలి? నాభి నుంచి గోవింద అలా పలికితే భగవంతుడు చేరుతుంది. అని గోవిందనామం కృష్ణుడిదా, రాముడిదా, వెంకటేశ్వర స్వామి కాదు. గోవింద అంటే ఒక భక్తి తత్వాన్ని ప్రబోధించేటువంటి నామం గోవింద నామం. అందుకే వస్తానని పిలిచారు. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గట్టిగా గోవింద గోవింద వెంకటేశ్వర గోవింద, గోవింద రక్షక గోవింద, శ్రీనివాస గోవింద. మరి ఇన్ని గోవిందనామాల వెంకటేశ్వర స్వామి ముందు ఏదైనా ఒక నామం పలకాలంటే గోవిందనామం ఒక్కటే ఒక భక్తి జ్ఞానం మోక్ష వైరాగ్యం ఇచ్చేటువంటి ఆ నామాన్ని ఎన్నిసార్లు గోవింద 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 అని పలుకుతున్నాము. అందుకే ఆ నామాన్ని పట్టుకున్నాడు అన్నమాచార్యులు. జ్ఞాన కీర్తన. ఎవరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు, ఎందరికి కొడుకుగాడి జీవుడు, వెనుక ఎందరికి తోబుట్టుడి జీవుడు, ఎందరిని భ్రమయించడి జీవుడు, దుఃఖమెందరిని గ్రావింపడి జీవుడు, ఈ జీవుడు ఈ జీవుడు, ఎవరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు, ఎక్కడెక్కడ తిరగడి జీవుడు, వెనుక ఎక్కడో తన జన్మమీ జీవుడు, ఎక్కడి చుట్టమో ఈ జీవుడు, ఎప్పుడెక్కడికి ఏగేనో ఈ జీవుడు, ఎక్కడి చుట్టము ఈ జీవుడు, ఎప్పుడెక్కడికి ఏగేనో ఈ జీవుడు, ఈ జీవుడు ఈ జీవుడు, ఎవరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు.
ఎవరికి ఏమౌను ఈ జీవుడు? ఇదే ఒక జీవాత్మ, ఒక జీవుడు ఎలా ఉండాలి? మనం ఎన్నో జన్మలెత్తుతూ ఉంటాము, తల్లిగా, నల్లిగా, పిల్లిగా, ఎలుగ్గా. మరి భగవంతుణ్ణి పట్టుకుంటే ఇటువంటి జీవరాశుల్లో మనం వృద్ధిలో ఎత్తాల్సిన అవసరం లేదు. ఏదో ఒక దేవుణ్ణి పాదాలు పట్టుకోండి, ఆయన నామాన్ని పట్టుకోండి, మోక్షాన్ని వైరాగ్యాన్ని కలిగించేటువంటి దేవదేవుడి ప్రపంచంలోనే ప్రకృతిలోనే గోవిందుడొక్కడే. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఇస్కాన్ ఆలయ ప్రతినిధులు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొకసారి అవకాశం ఉంటే సంకీర్తన అంటే ఏంటి, సంకీర్తన భావ తాత్పర్య రహస్యం అంటే ఏంటి తప్పకుండా నేను వినిపిస్తాను.